దుద్యాల మండలంలో జరిగినటువంటి ఘటన పైన ఇవాళ కొడంగల్ పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాస్తవంగా అన్న అన్నట్టుగా గతంలో కొడంగల్ అంటేనే తెలియని ఊరు ఇది. ఇవాళ రాష్ట్రంలోనే కాదు, ఢిల్లీలో మారుమోగుతుంది మన ఊరు. ఎందుకోసమయ్యా? మనకు రోడ్లు ఒకటే కావాలా? వేరే వేరే ఫార్మా కంపెనీస్ కానీ ఇంకా హాస్పిటల్స్ కానీ వద్దా మనకి? ఒకటే రోడ్లు అంటే డెవలప్ అయినట్టేనా? ఎవరు చెప్తే వాని మాటలు వింటాం మనం. ఇవాళ నిజంగా ఎప్పుడు దొరకని వరం మన కొడంగల్కి దొరికింది. ఎవడో గాడిదగాడు వస్తాడు, ఎవడో పోతున్నాడు, వస్తున్నాడు, పోతున్నాడు, ఇంతకే మిగిలిన మనం. దయచేసి నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, మీరు అందరు గమనించాలి. ఎందుకు గమనించాలంటే ఈ 5 ఏళ్లలో మనకు మన కొడంగల్ అనేది ఒక చరిత్రలో, ఒక హిస్టరీలో నిలిచిపోతుంది. అట్లాంటి రోజులు మన కొడంగల్కు వచ్చినాయి కాబట్టి మీరు అనవసరంగా టీఆర్ఎస్ వాళ్ళ, బీఆర్ఎస్ వాళ్ళ, బీజేపీ వాళ్ళ మాటిని అధికారుల మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదని ఈ కొడంగల్ తరపు నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా. వాస్తవానికైతే ఏ నాయకుడు పోయినా, ఏ చిన్న కార్యకర్త పోయినా, ఏ రైతు పోయినా ఇలా కడా వెంకటరెడ్డి గారు ఆప్యాయతంగా పనిచేసి ఇలా పంపిస్తా ఉన్నారు. మీరు అది దృష్టిలో పెట్టుకోవాలి. వాస్తవానికి గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనీసం మా కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తే, CM relief fund వస్తే ఇట్లా కాగితాలు చింపే రోజులు పోయినాయి. ఆ రోజులు కాకుండా ఇవాళ కొడంగల్ అనేది ఒక హిస్టరీలో నిలవాలని చెప్పేసి ఏ పార్టీ వాడైనా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇక్కడ పనిచేస్తా ఉంటే, ఇవాళ అభివృద్ధి జరుగుతా ఉంటే మీరు అధికారుల మీద దాడి చేస్తున్నామంటే ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నా వాస్తవంగా. ఎందుకంటే అక్కడ ఉన్న లంబాడి సోదరు చాలా ఆతృతగా కొట్లాటల దాడి దిగుతుండ్రు. ఎందుకు దిగుతురాయా? వాళ్ళ మాటలు ఎందుకు వింటుర్రు మీరు? వాళ్ళు సమస్యలని ఆపొద్దా? ఏ వాళ్ళు ఇయ్యాలనా, ఫార్మా కంపెనీకి ఇస్తారా ఇయ్యరా అనే ఉద్దేశం మీద అక్కడ వస్తుంటే మీరు అనవసరంగా వాళ్ళని రెచ్చగొట్టి అక్కడ దాడికి పాల్పడ్డారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, మీరు గమనించాలి. ప్రతి ఒక్క లంబాడి సోదరులకు చెప్తున్నా, బీసీ సోదరులకు చెప్తున్నా, ఎందుకంటే అక్కడ అడ్డుకోకుండా ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.